హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు తినిరా రెస్టారెంట్కి వచ్చాము. చిరు చూడండి చాలా హ్యాపీగా ఉన్నాడు, వాళ్ళ మా అయితే వెళ్తున్నాడు. రెస్టారెంట్ చాలా బాగుంది. ఇక్కడ ఫుడ్ అయితే చాలా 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 సూపర్గా ఉంటుంది. బిర్యానీ ఇంకా బాగుంటుంది. ఇక్కడ ఇది జంగారెడ్డిగూడెంలో చాలా ఫేమస్ రెస్టారెంట్ తినిరా అంటే. తినిరా అంటే తిని మళ్ళీ రావాలని అర్థం. మీరు ఎప్పుడైనా వచ్చారా?
ఇక్కడ కూర్చుందామా? ఇక్కడ కూర్చో సిరు. అమ్మా, ఎంత హ్యాపీగా ఉన్నావా, నవ్వుతున్నావు. ఏ రెస్టారెంట్కి వచ్చావు? తినరా? ఏ పని మీద వచ్చావు జంగారెడ్డిగూడెం? ఏం పని మీద వచ్చావు నువ్వు? బ్యాంక్ పని మీద? ఆహా. హీరోలు ఎవరో నీ వెనకాల వెళ్తున్నారు ఇద్దరు. మీ అన్నయ్య, మీ అన్నయ్య హీరో, మీ మాయ హీరో. మొత్తం డబ్బులే నీ దగ్గర అయితే.
అలాగే అలాగే అన్నానండి. అలాగే అన్నా ఇంకేం అడుగుతామని.
ఎవరి బిర్యానీ వాళ్ళు పెట్టమంటారా?
ఎవరి దగ్గర పెట్టండి.
హ్మ్. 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 అలాగే.
షాపింగ్ వచ్చావా చిరు? ఏం కొంటావు?
మొత్తం షాప్నే కొనేస్తాడు, షాపింగ్ మాల్నే కొనేస్తాడు.
నాకేం కొంటావా? కొంటావా? నాకు ఎక్కడ లేవే శారీలు. ఇటు చూస్తే చూడండి సరదా. అబ్బాయి షూ అయ్యాను నడవండి.
మామ అల్లుడు ఏం తీసుకోవాలని ఆలోచిస్తున్నారు, ఏం తీసుకుంటారు మరి చూద్దాం. హాయ్ సిరు, షూ తీసుకుంటాకు వచ్చారా? చూడండి బ్యాక్ సైడ్లో చాలా బాగున్నాయి షూ అయితే, చాలా బాగున్నాయి. మా తమ్ముడు ఏం తీసుకుంటాడో.
ఆలోచిస్తున్నారు, మాట్లాడుకుంటున్నారు ఏం తీసుకోవాలని మామ అల్లుడు. మా తమ్ముడైతే ఆ షూ తీసుకుందామని చూస్తున్నాడు. మా తమ్ముడికి బ్లాక్ షూ చాలా బాగుంది, బాగుంది కదా, సూపర్గా ఉంది. చిరు చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు వాళ్ళ మామయ్యకి చూసి. వావ్, ఇద్దరు ఒకే కలర్ టీ షర్ట్లు తీసుకున్నారా? మెరిసిపోతున్నారు ఇద్దరు హీరోలాగాను, చాలా బాగున్నారు. దిష్టి తగిలేలా ఉంది మీ ఇద్దరికి.
అయిపోయిందా?
షాపింగ్ అయితే అయిపోయింది, మేము బిల్లు కడుతున్నాం ఇప్పుడు.
ఆఫర్ అయిపోయిందా?
తమ్ముడు ఏంటి బిక్కమొఖం వేసి చూస్తున్నాడు. తమ్ముడు డబ్బులు తీసుకో. ఏంటో తమ్ముడు ఈరోజు చాలా డల్గా ఉన్నాడు. కస్టమర్ల గురించి నీరసం వచ్చి ఉంటుంది తమ్ముడికి. పాపం తమ్ముడు ఏమని తిన్నాడు? తమ్ముడు చూడండి తొండలా పెట్టాడు మొహం. తమ్ముడు పాపం ఏమీ తినట్లేదు అనుకుంటా. తమ్ముడు జ్యూసులు బాగా తాగితే కొంచెం ఒళ్ళు వస్తుంది తమ్ముడికి.
ఏంటన్నా టీ షర్ట్లు తీసుకున్నావా? ఓకే పదా.
బ్యాగ్ అంకుల్కి ఇచ్చేయి. అంకుల్ ఏంటో కరోనా లేకపోయినా మాస్క్ పెట్టుకున్నాడు. అంకుల్ చాలా అందంగా ఉంటాడేమో, దిష్టి తగిలితేనే పెట్టుకుని ఉంటాడు మాస్క్. సరే పద వెళ్ళిపోదాం. షాపింగ్ మొత్తం అయిపోయింది కదా.